దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకోవడం గురించి విన్నుంటారు కదా. సిద్దిపేట పక్కనే ఉన్న mittaappally పరిస్థితి అలాగే ఉంది ఇప్పుడు. కుక్కలు చింపిన విస్తరిలా తయారైంది ఆ ఊరు. ఓవైపు భూ కబ్జాలు, మరోవైపు ఫ్లైఓవర్ నిర్మాణంతో ఇల్లు కోల్పోవడం, సహజ సంపదను కొల్లగొట్టడం, పురాతన ఆలయాలను ధ్వంసం చేయడం. మెరుపు గుట్టను మెరుపు వేగంతో తవ్వేస్తున్నారని మనం గతంలో అనేక కథనాలు వెలువరించాం కదా. ఇప్పుడు అధికారం లేకపోయినా అహంకారం చావని నాయకులు మళ్లీ గుట్టను తవ్వడం ప్రారంభించారు. ఇదేంటని అడిగిన స్థానిక పౌరులతో పక్కనే ఉన్న ముండ్రాయి సర్పంచ్ ఎలా మాట్లాడుతున్నాడో మీరే వినండి.
నేను కమలాకర్ రెడ్డి ముండ్రాయి సర్పంచ్ మాట్లాడుతున్నామ్మా.
చెప్పే.
ఇప్పుడు ఎవరు మీరెవరు?
నా పేరు రంజితే.
ఏంటి డిపార్ట్మెంటా, లేకపోతే పోలీసు వాడువా, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ వాడువా, లేకపోతే రేవంత్ రెడ్డి ఏంటి నాకు తెలియాలి కదా. రంజిత్ బాయ్ అంటే ఎవరు?
నా పేరు రంజితే, mittaappally మిట్ mittaappally mittaappally.
అవునే, ఎవరు మీరు? మిట్టపల్లా? చెప్పమ్మా, ఏం కావాలి
లేదు ఇప్పుడు దీనికి పర్మిషన్ లేదు కదా,
నీకు? పర్మిషన్తో ఏం పనే? గ్రామ పంచాయతీ నుంచి నేను ఇచ్చిన, కలెక్టర్కి ఆల్రెడీ అప్లై చేసిన, నీకెందుకు?
ఇంకా మాట్లాడుతూ మీరెవరమ్మా, రెవెన్యూనా పోలీసా అంటూ వాళ్ళ అండదండలే నాకున్నాయనే విధంగా ఆయన మాట్లాడుతున్న తీరు విస్మయానికి గురిచేస్తుంది. వేల ట్రిప్పులు ఇప్పటికే మోసామని అతని నోటితోనే అతను ఎలా చెప్తున్నాడో మళ్ళీ వినండి.
ఇన్ని వేల ట్రిప్పులు పోయిన అన్ని తీసుకున్నావు, పర్మిషన్ ఉంది.
అందుకే ఆపినాం కదా ఇన్ని రోజులు.
మీరెంత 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 అమ్ముకున్నారో తెలియదా నాకు?
అదే నేను అందుకే అందుకే ఆపినాం కదా.
మిట్టపల్లి అవసరం లేదు, అవసరం లేదు, విడిచిపెట్టేసి అది. నేను నేను
ఎవరు కాదు కాదు, ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఎవరు అమ్ముకున్నారా?
బాబు ఒక మాట చెప్పనా నేను?
చెప్పన్నా.
ఇంత ఇప్పుడు నీకు రోడ్డు పోయింది, రైల్వే పట్టీలకు పోయింది, మధ్యలో ఎంత మంది తీసుకుపోయినారు అనేది నాకు తెలుసు. కాకపోతే నాకేం సంబంధం అని ఇచ్చి పెట్టిన.
అదే ఒకసారి చెప్పరా, అదే ఎవరు తీసుకుపోయినారు మరి?
ఎవరు అంటే నేను అన్ని లెక్కలు పెట్టి చెప్పనా నీకు?
నువ్వు నీకు తెలుసండి కదా.
మీ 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 సర్పంచ్ సాబ్ని అడుగు.
మా సర్పంచ్ మా సర్పంచ్ సాబ్ చెప్పగానే నీకు నిన్ను అడుగుతున్నానే.
అంటే మీ సర్పంచ్ సాబ్ని అడగవా? ఎవరు ఎంతమంది ఒడ్డోళ్ళు తీసుకుపోయినరు? పది లారీలు నేనే పది లారీలు నేను ఆపుతలే. మేము మిట్టపల్లి మిట్టపల్లి బాటలకి తీసుకుపోతుంటే తీసుకుపోరా, మీ పుట్ట మీద ఎవడు కొడతాడు? నాదేం పోయిందని అనుకున్నాను నేను.
అదేనే ఇప్పుడు మా ప్రవీణ్ రెడ్డి చెప్ మా సార్ మా సర్పంచ్ సాబ్ చెప్పగానే మిమ్మల్ని అడుగుతున్నా ఎవరు తీసుకుపోయారని.
అదేనబ్బా, సరే, అదంతా ఆర్గ్యుమెంట్ ఉంది కానీ పని కానీ
పని ఇంతకు ఆల్రెడీ ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఆపలేదు ఆయ మేము.
ఓకే. మీరు నా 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 పని ఎప్పుడు ఆపలేదబ్బా, నేను తీసుకొని కూడా తీసుకోలేదు.
అదేనే
అయినా ఇంకోటి అయినా ఇంకొకటి నువ్వు ఆడ ఈ నుంచి ఇప్పుడు ఈ ఈ నుంచి ఆందాకా మీ బార్డర్ ఏదో గుట్ట గిట్ట అంతా కథమైపోయింది.
చెప్పన్నా.
ఇన్ని రోజుల నుంచి ఏం చేసినా నేను అక్కడికి రాలేదు. మీరు మీరు మిట్టపిల్లలు ఆపినా మీరు ఏమైనా చేసుకోరా పోయి నాకెందుకని ఒప్పుకున్నా. నేను పని స్టార్ట్ చేసినాక నువ్వు ఆపుతా అంటే ఎట్లనే?
అన్న ఇది మిట్టపల్లిలో చదువుతారే?
వెనుక బాదుక.
మిట్టపల్లిలో తవ్వరే, మిట్టపల్లి బార్డర్లో తవ్వుతలేరే, చూపించా నేను.
మిట్ట hundred percent hundred percent Mittapalli border చదువుతారే?
తవ్వలే.
ఆర అంటే
హలో, మిట్టపల్లి బార్డర్లు తవ్వండి. మీరు ఎవరమ్మా నాకు అర్థం కాదు.
నేను
రెవెన్యూ డిపార్ట్మెంట్ మీరు ఎవరమ్మా నాకు అర్థం కాదు.
నేను
రెవెన్యూ డిపార్ట్మెంట్
అన్న ఒక బాధ్యత గల బాధ్యత గల సర్ గ్రామ పౌరుణ్ణి.
పౌరుని, నేను చెప్తున్నా, నేను పౌరుణ్ణి. అవును, నేను పక్క పొంటి మా బార్డర్లో మా బార్డర్లో తవ్విన రోజు కూడా నేనేం తప్పుడు చేయలేదు, అంత డెవలప్మెంట్.
అడగ అడగనుంటివే ఇప్పుడు తొ తొవ్విరంటే అడగనుంటివి, ఎందుకు సప్లై ఊకున్నావే?
ఎవరిని అడగాలి రంజిత్? రంజిత్ ఎవరిని అడగాలి? ఇప్పుడు
ఆ తవ్వకబడ్డలు అడగనుంటివే.
కాదబ్బా, ఇది ఏమన్నది ఇప్పుడు ఏంది నేను చెప్పిన కదా. హలో, నేను చెప్ నేను చెప్తున్నా కదా, చెప్పకపోతే వాళ్ళు వాళ్ళు ఎవరో తీసుకపోతారు, తవ్వంటుంటే ఎవరో ఫోన్ తీసుకా గొట్టంగా తీసుకపోతుంటే అడగాలి, తప్పు లేదన్న.
ఏమనే ఇంతకుముందు జాబ్
నేను చెప్తున్నా కదా, సర్పంచ్నే మాట్లాడుతున్నా నేను చెప్తున్నా కదా, సర్పంచ్నే మాట్లాడుతున్నా నేను. కనీసం నా గొంతన్న గుర్తుపడతాను
అవునే మా నేను గుర్తు గుర్తుపడతాను, ఎందుకు గుర్తుపడతా కానీ
మరి. ఫోన్ ఫోన్ ఏమన్నా
ఆపమనే. ఇప్పుడు మిట్టపల్లి బా సరౌండింగ్గా తీసుకుపోతారు అది
అరే నువ్వు ఒక పని చేయబ్బా, మిట్టపల్లి మిట్టపల్లి కాదు, మిట్టపల్లి ఏడికెళ్ళి ఉంది ఏం కథ అనేది నాకు తెలుసు.
చెప్పే.
చెప్పాను నేను నీకు ఏడికెళ్ళి తీసుకపోమని, ఆడికెళ్ళి తీసుకపోని, దాంతో నీకేం కొంపలేమో అంటకపోతలేవు. చాలా కథ ఉన్నది దాని వెనుక, నాకెందుకు చెప్పు, చాలా కథ ఉన్నది దాని వెనుక.
దేనికనే
ఇప్పుడు ఆ గుట్ట మొత్తం ఆ గుట్ట మొత్తం తీసి వాళ్ళకి గుళ్ళే గూడెళ్ళ దాకా తీసిరు. ఎప్పుడు వచ్చినానే నాకేమవుతారు, గుళ్ళే గూడెళ్ళ దాకా తీసిరు. ఎప్పుడు వచ్చినానే నాకేమవుతారు.
మేము వచ్చినాం కదనే.
అవును తమ్మి, నువ్వు వచ్చినావు, మరి ఎటు పోయింది మట్టి ఎటు పోయింది అదంతా?
మట్టి పోయింది. మేము ఆల్రెడీ దాని మీద అది ఎంత ఫైట్ చేసాం మీకు తెలియదా?
అది కాదు తమ్మి, నువ్వు ఆ గుట్ట పోయేదాకా అది కాదు తమ్మి, నువ్వు గుట్ట నాకు ఒక్కటే పాయింట్ చెప్పు రంజిత్.
అవునన్నా మీకు ఆహా అట్లా కాదన్నా చెప్పన్నా.
సరే, బోడిముండ మట్టి ఎంత దాన్ని పంక పెట్టేసే కానీ ఇప్పుడు అది అది గుట్ట ఉంది కదా, ఆ గుట్టను మొత్తం అక్కడ మన ఎలుకలు కొరికినట్టు కొరికింది కదా ఇక్కడ పడితే అక్కడ. మరి ఆ కొరికేదాకా ఏం చేసినావు నువ్వు? ఊరిలో ఉన్నావు కదా రంజిత్, నువ్వే మిట్టపల్లిలో నువ్వే కదా పక్క పొంటి. మరి ఏమైంది అదంతా ఎటు పోయింది?
ఓ అట్లా కాదన్నా, ఊర్లో జ ఊరు ఊరోళ్ళు అందరికీ తెలుసు ఏం జరిగింది ఏం కథ అనేది. నాకు నాకు తెలిసిన తర్వాత నాకు తెలిసిన తర్వాత నేను వచ్చిన ఇక్కడికి.
ఇప్పుడు ఒకటే తమ్మి,
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అన్న ఒకటి ఇప్పుడు కూడా తెలిసింది తెలిసింది కాబట్టి వచ్చిన.
ఇప్పుడు తమ్మి ఓ తమ్మి రే విను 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 తమ్మి విను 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 తమ్మి, నేను ఒకటే విషయం చెప్తున్నా.
చెప్పన్నా అన్న.
हाँ जी भाई।
అది నా బౌ అది నా బౌండరీ, అది నా బౌండరీ. తవ్వని రేపు పొద్దున రేపు పొద్దున్న రా, నీ బౌండరీ నా బౌండరీ చూసి, లేకపోతే పక్కన జరిగి నా బౌండరీ పెట్టుకుంటా.
లాస్ట్ లాస్ట్ టైము శ్రీకాంత్ అన్న శ్రీకాంత్ అన్న పట్టుకపోయినప్పుడు కూడా ఇదే చెప్పారు అన్న.
శ్రీకాంత్ అన్న
శ్రీకాంత్ అన్న పట్టుకపోయినప్పుడు కూడా ఇదే చెప్పారు.
ఏమని
జాబా శ్రీకాంత్ అన్న పట్టుకపోయినప్పుడు కూడా ఇదే చెప్పారు. ఇప్పుడు మీరు కూడా అదే చెప్తారు.
ఏమన్నా?
అబ్బా ఇప్పుడు
పట్టుకపోని మా బాగుండగా పట్టుకుపోతున్నాం, ప- పట్టుకపోని మా పర్మిషన్ వస్తున్నాయి. పర్మిషన్ ఏమైందంటే వస్తున్నాయి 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 అని చెప్పి ఆయన రా రాత్రి రాత్రి లేపి రాత్రి రాత్రి బా లారీ లారీ పట్టుకపోయారు.
కాదబ్బా, పర్మిషన్ చూడబ్బా, నేను విను, నీకు ఇంకోటి, నేను పర్మిషన్ తెచ్చుకోలే గ్రామ పంచాయతీ, నేనే పర్మిషన్. విను, నీకు ఇంకోటి, నేను పర్మిషన్ తెచ్చుకోలే గ్రామ పంచాయతీ, నేనే పర్మిషన్ తెచ్చుకుంటున్నా. నా ఏరియాలో నేను తీసుకుంటున్నా. నీ ఏరియాలో తవ్విందనుకో నువ్వు పోయి కంప్లైంట్ చేసుకో, లేకపోతే ఆపేసుకో. నాకేం అభ్యంతరం? నీ ఏరియాకి నేను ఎందుకు వస్తా?
रोल ऑपरेटर को फोन लगाना जरा।
ఏమి నీ ఏరియాకి నేను ఎందుకు వస్తానే?
అవునన్నా, ఇప్పుడు పోయేది మా మా ఏరియాలోకి వెళ్ళి కదా. ఇప్పుడు దొవ్వేది తొవ్వేది ఇప్పుడు మా మా ఏరియా మిట్టపల్లి మిట్టపల్లి ఏరియాలో తవ్వుతురే.
అది నేను చూపించింది. అరే నీ ఏరియా నా ఏరియా రేపు పొద్దున మాట్లాడదాం, నేను వస్తున్నా.
అవునన్నా, తీసుకపోయినా గే తీసుకపోయినా గేమ్ ఆడతాం అన్న.
ఏమయ్యా నాకు అర్థం కాదు, అది ఆ రకంగా వితండవాదం చేస్తున్నావు, చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి.
వితండవా దీనిలో వితండవాదం ఏం ఏం చేస్తున్నా అన్న? నేను అడిగేది ఏంది, తీసుకపోయినాక తీసుక అన్న అన్న అన్న
ఏంటి కాదు నీ పేరు? హలో రంజీ, చెప్పింది అర్థం చేసుకో. నేను నీ దాంట్లో చదువుతలేను, నా దాంట్లో చదువుతున్నా. నీ దాన్ని నువ్వు సర్టిఫికేట్ తీసుకురా, నా దాన్ని నేను తీసుకొస్తా. ఒక సర్పంచ్ మీ సర్పంచ్ తీసుకురా పో. ఒక పని చేయి, నీ దాంట్లో నా దాంట్లో మీ సర్పంచ్తో మాట్లాడి నాకు.
మీతో కాంటాక్ట్ ఉంటుంది కదా, మాట్లాడుకురా అన్న మీరే.
అరే నాకు కాదబ్బా, నువ్వు ఆపుకుంటానంటే కానీ మీ ప్రవీణ్ మాట్లాడి నాకు.
నేను ఎందుకు మాట్లాడతానా?
అరే మరి నువ్వు ఆపుడిందే, నువ్వు ఆపుడేంది?
నేను నేను చెప్తున్నా కదా అన్న, గ్రామ పౌరుణ్ణి అని చెప్పి.
నువ్వేం చెప్తున్నావు? నువ్వు నాకు చెప్పుడేందే?
అన్న ఇప్పుడు సరే, నువ్వు నాకు మే నే మీరు అంటారు కదా నువ్వు నాకు ఎప్పుడైందని.
మంచిగా మాట్లాడినా.
విన్నారా? సిద్దిపేట నియోజకవర్గ సర్పంచులు చోటా మోటా నాయకుల అరాచకాలు ఎలా ఉన్నాయో? రాష్ట్రమంతటా సర్కారు మారింది, కానీ సిద్దిపేటలో మాత్రం వాళ్ళ అహంకారం తగ్గలేదని నిత్యం జరుగుతున్న సంఘటనలే నిదర్శనం. మిట్టపల్లి సర్పంచ్ను అడిగితే మరిన్ని వివరాలు చెప్తాడని ముండ్రాయి సర్పంచ్ చెప్పడం ఇదే. దొంగలు దొంగలు కలిసి ఊరును
कमलाकर रेड्डी सरपंच साहब है ना, मुंद्रई वाले, उनसे बात हुआ है। उन्होंने बोला कि मटेरियल वहां से उठाओ और उन्होंने बोला है कि कोई दिक्कत नहीं है, मैं मेरे अंडर में है, कोई दिक्कत नहीं करेगा आपको। यही रोड पे डाल रहे हैं वहीं पे सर हम लोग। हाँ, तो बोले है, इसलिए हम वहाँ मशीन डाले हैं।
और और ओ मुंड्राई का
मीठापल्ली वाले परवीन साहब, परवीन जी,
हाँ
एक mittaappally के सरपंच है परवीन सर, हाँ, उनसे भी बात हुआ है।
हाँ।